తెలుగుదేశం పార్టీ నాయకులు కోటం రెడ్డి రెడ్డికి ఆయన పార్టీలోనే గుర్తింపు లేదని ఆ తోనే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై విమర్శలు చేస్తున్నారని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం అధ్యక్షుడు కార్పొరేటర్ ఊటుకూరు నాగార్జున అన్నారు మాజీ ముఖ్యమంత్రిని ఉద్దేశించి మాట్లాడుతున్నారన్న ఆలోచన లేకుండా నోటికి ఏది వస్తే అది మాట్లాడుతున్నారన్నారు నందమూరి బాలకృష్ణ పేరు చెప్పుకుని కోటం రెడ్డి సీనయ్య ప్రెస్ మీట్లు పెట్టుకోవడం తప్ప కనీసం పార్టీ కార్యాలయం నుంచి అఫీషియల్ గా ప్రెస్ మీట్ పెట్టమన్న సమాచారం కూడా ఆయనకు ఉండటం లేదన్నారు ఇటీవల పౌర సరఫరాల శాఖకు సంబంధించి జరిగిన బియ్యం స్మగ్లింగ్ పై ప్రెస్ మీట్ పెట్టి తన వారిపై ధ్వజమెత్తిన కోటం రెడ్డి శ్రీనివాసులు రెడ్డికి పార్టీ పెద్దలు మొటిక్కాయలు వేశారని గుర్తు చేశారు కనీసం ఈ కూటమి ప్రభుత్వంలో నెల్లూరు జిల్లాలో దిక్కు దివాణం లేదు ఈరోజు దిక్కు దివాణం లేకుండా కనీసం ఏదైనా కార్యక్రమాలు జరిగితే అఫీషియల్ గా కూడా కనీసం ఇతనికి సమాచారం ఇచ్చే పరిస్థితులు కూడా తెలుగుదేశం పార్టీల నాయకులు లేకపోతే వాళ్ళ నాయకుల మీద పడి ఆడవలసిన ఈ పెద్ద మనిషి శ్రీనివాసులు రెడ్డి మా ఆటకు వస్తే మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద కావచ్చు మా నాయకుల మీద కావచ్చు నోటికి ఎంత ఇస్తేంత అడ్డు అదుపు లేకుండా మాట్లాడుతూ ఉన్నాడు నిన్నటి రోజున వాళ్ళ పార్టీకి సంబంధించిన మంత్రే నారాయణ గారు ఒక సమీక్ష ఏర్పాటు చేస్తే కనీసం ఆ సమీక్షకి ఈయన కనీసం ఒక సమాచారం కూడా లేకపోవడం తెలుస్తుంది ఇతనికి పార్టీలో ఎట్లాంటి పరిస్థితుల్లో ఇట్లా ఉన్నాడో ఒకసారి మీద తెలియజేస్తా ఉన్నా ఈ రోజు ఆయన ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కనీసం ఆయన పార్టీ ఆఫీస్ నుంచి పర్మిషన్ ఇచ్చేది కూడా తెలియదు ఆయన ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టాడు పెడుతున్నాడు అంటే బాలకృష్ణ పేరు చెప్పుకొని ప్రెస్ మీట్లు పెట్టుకోవడం తప్పితే ఏ రోజు కూడా పార్టీ ఆఫీస్ నుంచి గా కూడా ప్రెస్ మీట్లు పెట్టే పరిస్థితి కూడా ఈ శ్రీనివాసరెడ్డి లేదని తెలియజేస్తా ఉన్నా కారణం కొద్ది రోజుల ముందు ఈ రెడ్డి పెట్టినటువంటి రేషన్ బియ్యం మీద వాళ్ళ పార్టీ నాయకుల మీద పెట్టినటువంటి ప్రెస్ మీట్ ఏదైతే ఉందో వాళ్ళ పార్టీ నాయకుల గురించి మాట్లాడిన మాటలు ఏదైతే ఉన్నాయో ఎవరా పందుకోక్కు ఎవరా స్మగ్లర్ అని చెప్పి మాట్లాడిన మాటలు ఏదైతే ఉన్నాయో కరెక్ట్గా ప్రెస్ మీట్ పెట్టిన ఇరవై నాలుగు గంటల తిరగక ముందే ఇంకొక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి నన్ను అన్యత భావించి నన్ను క్షమించండి అని చెప్పిన దిక్కుమాలిన రాజకీయ నాయకుడు బహుశా నెల్లూరు జిల్లాలో కోటరెడ్డి శ్రీనివాసరెడ్డి తర్తికి వేరే ఎవరు ఉంటారని చెప్పి నేను మీడియా తెలియజేస్తా ఉన్నా ఇక మాటకు వస్తే కూడా ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతూ ప్రతి ఒక్క వెధవ ప్రతి ఒక్క పనిక మాన్ల విధవ జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే ప్రతి పనికిమాన్ల వెధవ కోట నాయకుల్లో ఉన్నటువంటి చాలా మంది పనికిమాన్ల విధవలు కూడా ఆయన గురించి అది కొడితే గూగుల్లో ఇది వస్తుంది గూగుల్లో ఇది కొట్టండి జగన్మోహన్ రెడ్డి పేరు వస్తుంటున్నారు కోటరెడ్డి శ్రీనివాడిని నేను మీడియా ముఖంగా ఒకటే తెలియజేస్తా ఉన్నా జగన్మోహన్ రెడ్డి అంటే ఏందో తెలియాలంటే గూగుల్లో కొట్టాల్సింది అది ఇది కాదు నేను చెప్తా కొట్టు ఒక్కసారి ముఖ్యమంత్రి అయినా సరే పదిహేడు మెడికల్ కాలేజ్ తీసుకొచ్చిన మగాడి ఎవడు రా అని అడుగు గూగుల్లో కొట్టు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని పేరు వస్తుంది ఒక్కసారి ముఖ్యమంత్రి అయినా సరే పేద ప్రజల గురించి ఆలోచన చేసి నలభై ఐదు వేల స్కూల్స్ ని గవర్నమెంట్ స్కూల్స్ ని నాడు నీటి కింద మార్చి పేద ప్రజల గుండె శాశ్వతంగా ఒక ముద్ర వేసిన నాయకుడు మగాడు ఎవడు రాను కొట్టు గూగుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని వస్తుంది రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యన లక్షా ముప్పై వేల ఉద్యోగాలను సింగిల్ నోటిఫికేషన్ ఇచ్చిన దమ్మున్న మగాడు ఎవడు రాను కొట్టు గూగుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే పేరు వస్తుంది రైతు కష్టాలు తెలిసిన ఒక శ్రామికుడిగా రైతులకు ఇబ్బంది లేకుండా చేయాలని ఒక ఆలోచనతో ఆర్బీకే ఏర్పాటు చేసి యూరియాని వాళ్ళ ఇంటికే సరఫరా చేసిన దమ్మున్న మగాడు ఎవడు రాను కొట్టు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే పేరు వస్తుంది కరోనాతో దేశమంతా అల్ల పొలం అవుతా ఉంటే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి వాలంటీర్ల వ్యవస్థ ద్వారా పేద ప్రజలకి ఇబ్బందులు కలగకుండా వాళ్ళ ఇంటికి వ్యాక్సినేషన్ పంపించి వాళ్ళ బాగోగులు చూసిన ముఖ్యమంత్రి ఎవరు రా అని కొట్టు గూగుల్లో కొట్టును గూగుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే పేరు వస్తుంది ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్పాల్సి వస్తే చరిత్ర ఆయన పేద ప్రజల కోసం ఆయన చేసిన మాట ఆయన చేసిన ఆలోచన కావచ్చు ఆయన ఇచ్చిన మాట కావచ్చు ఆయన వేసిన అడుగవచ్చు ప్రతిదీ కూడా ఒక చరిత్ర ఇది జగన్మోహన్ రెడ్డి అంటే అట్లాంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి కనీసం దిక్కు దివన లేకుండా పార్టీలో ఉన్నటువంటి నువ్వు అంతా నీ స్థాయి అంతా నీ బ్రతకి ఎంత కోటరెడ్డి సింహరెడ్డి నిన్నే అడుగుతా ఉండ నువ్వు మా నాయకుడు జగన్మోహన్ గారి గురించి మాట్లాడుతూ ఉండవు అదేమంటే బాలకృష్ణ గారి గురించి మాట్లాడుతూ బాలకృష్ణ గారు దైవంశ నీకు ఉన్న దైవంశ స్వబువు ఉడు అయితే నీ ఇంటి ముందు కటౌట్ కట్టుకొని రోజు అభిషేకాలు పాలాభిషేకాలు అవి చేసుకుని నీకు వృద్ధి చూపించుకో అంతేగాని బాలకృష్ణ గారిని పొగిడే క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడతామంటే చూస్తూ ఊరుకోవడానికి ఇక్కడ ఊరు లేరు నిజంగా నీకు బాలకృష్ణ గారి మీద గూగుల్లో కొట్టాల్సింది ఏం కొడతామంటే మ్యాన్సన్ హౌస్ బ్రాండ్ అంబాసిడర్ అని కొట్టు నందమూరి బాలకృష్ణ వస్తుంది బహిరంగంగా ఒక సభలో ఒక సినిమా ఫంక్షన్లో ఆడ మనిషి కనిపిస్తే ముద్దైనా పెట్టాలా కడుపైన చేయాలా అని దౌర్భాగ్యం అని మాట్లాడిన దౌర్భాగ్యమైన ఎమ్మెల్యే ఎవరు అని నువ్వు గూగుల్లో సెర్చ్ చేయి నందమూరి బాలకృష్ణ వస్తారు రాజశేఖర రెడ్డి గారి భిక్షతో వైఎస్ఆర్ కుటుంబం పెట్టిన ప్రాణ భిక్షతో ఈ రోజు కూడా మెంటల్ సర్టిఫికెట్ ఒక హీరోగా చలామణవుతున్నా హీరో ఎవరు రా అని గూగుల్లో నువ్వు చూడు నందమూరి బాలకృష్ణ అని వస్తుంది అది మీ బాలకృష్ణ మూడు సార్లు ఎమ్మెల్యే అయ్యి శాసనసభలో ఏం మాట్లాడాలో తెలియక ఒక మాజీ ముఖ్యమంత్రిని పెట్టుకొని రకరకాలుగా సైకోగి మాట్లాడుతా ఉంటే చూస్తూ ఉండాలా నిన్నటి రోజున చెప్పిన సమాధానం ఈ ప్రెస్ మీట్ పెడతావా ఆరు నెలల ముందు దొంగలు పడితే ఈ రోజు ముడిగే నన్ను మాట్లాడతావా నిన్నటి రోజున మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు మీలాంటి మీడియా మిత్రులు అడిగారు ఆయన్ని సార్ ఇట్లా బాలకృష్ణ గారు ఇట్లా మాట్లాడారు ఇట్లా మాట్లాడాలని తన సమాధానం చెప్పాడు ఆయన ఎక్కడ అడిగినా ఎవరైనా ఆయనే చెప్తారు నోటి దోలు ఎక్కువ బాలయ్య మ్యాన్స్ నోస్ బాలయ్య తాగుబోతు బాలయ్య అని బాలకృష్ణ గారి గురించి నేను చెప్పడం కాదు డాంధి షాప్లో ఉన్న ప్రతి ఒక్క మ్యాన్స్ నోస్ దాకా ప్రతి ఒక్క మనిషి చెప్తాడు బాలకృష్ణ గురించి ఇదే ఇది నీ బాల మీ ద్వైవాస ద్వైవాంశ ఆ వ్యక్తిగా భావిస్తున్న బాలకృష్ణ గారి చరిత్ర ఇది నువ్వు నీ చేతి నిజంగా మాట్లాడిన జగన్మోహన్ గారు మాజీ నాయకుడు గారి చరిత్ర ఏది నువ్వా జగన్మోహన్ గారి గురించి మాట్లాడేది నీ స్థాయి అంతా నీ ఎంత నీ రాజకీయ పరిజ్ఞానం అంతా గుర్తు తెచ్చుకో కనీసం ఈరోజు రాజకీయంగా ఒక మినిస్టర్ సాక్షాత్ నీ పార్టీలో ఉన్న మినిస్టరే నీ దగ్గరకు నీ నువ్వు ఏమి చెప్పినా కానీ చేయొద్దు నీకు ఏమి నీ అసలు శ్రీనివాసరెడ్డి జీరో చేసే పరిస్థితి మేము తీసుకొస్తామని బహిరంగంగా కాన్ఫిడెన్స్ కాల్లో పడతా చెప్తా ఉంటే నువ్వు పోయి కోట్లాడాల్సింది మీ నాయకులతో మీ మంత్రులతో అంతేగాని ఊరికే పొద్దున్న లేస్తే మా నాయకుల గురించి మాట్లాడుతూ మా నాయకుల గురించి జవాబు చవాకులు మాట్లాడుతూ ఉండవు నీ గు నీ యొక్క కూటమి ప్రభుత్వం గురించి గొప్పలు మెప్పులు చెప్పుకుంటా ఉండవు ఈ రోజు కనీసం కూటమి ప్రభుత్వంలో అధికారంలో ఉండి ఎన్డీఏ కరెన్సీ ఉండి కూడా రైతుకు అవసరమైనటువంటి ఒక యూరియా బస్తం తీసుకురా దౌర్భాగ్యమైన ప్రభుత్వం ఇది అట్లాంటి ప్రభుత్వాన్ని నువ్వు వెనకేసుకొస్తూ ఈ రోజు మా ప్రభుత్వం మట్టు అని చెప్పి జగన్మోహన్ గారి గురించి నోటు కూర్చున్నట్టు మాట్లాడతావా ఎప్పుడైనా గుర్తుపెట్టుకో శ్రీనివాస్ రెడ్డి నీకు మీడియా ముఖంగా చెప్తా ఉన్నా గతంలో నువ్వు చాలా సార్లు నీ నోటుకు వచ్చినట్టు మాట్లాడుతూ వచ్చావు జగన్మోహన్ గారి గురించి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే స్థాయి కానీ జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే అర్హత కానీ నీకు లేదని తెలియజేస్తా ఉన్నా ఇంకొకసారి కానీ నువ్వు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కానీ నీ నోరు అదుపులో పెట్టుకుంటావో నీ ఒళ్ళు అదుపులో పెట్టుకుంటావో రెండింటిని అదుపులో పెట్టుకోకుండా కానీ మా నాయకుల గురించి మరి ముఖ్యంగా మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ అవాకులు చవాకులు కానీ మాట్లాడేవంటే మాత్రం నీకు ఇంతకంటే కూడా తీవ్రంగా సమాధానం చెప్పడానికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి